నమస్కారం. Bhakthi TV ప్రేక్షకులందరికీ పదిహేడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పదిహేడు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని మహావైభవంగా పద్దెనిమిదో సంవత్సరంలోకి అడుగు పెడుతూ మిమ్మల్ని అందరినీ అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలతో ఎంతగానో ఆకట్టుకుంటూ దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు చూపిస్తూ మోక్ష మార్గం వైపు మిమ్మల్ని అడుగులు వేయిస్తూ అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు పరిచయం చేస్తూ ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత సిద్ధాంతాలను సమ్మిళితం చేస్తూ ఆధ్యాత్మిక మార్గంలో మిమ్మల్ని ఓలలాడిస్తున్నటువంటి bhakthi TV ఇంకా మున్ముందు మరింత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తుందని, bhakthi TV ద్వారా మీ జీవనం జీవితం చరితార్థం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఆఖరి శుక్రవారం, శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించాలి. శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించి అనేక మంత్రాలు మంత్రశాస్త్రంలో చెప్పారు. అయితే తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటికి వచ్చి ఒక్కసారిగా జీవితంలో ఆర్థికంగా అత్యున్నత స్థాయికి మిమ్మల్ని తీసుకువెళ్ళే ఒక ప్రత్యేకమైన లక్ష్మీ మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. శ్రావణమాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా మీ గృహంలో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తామర ఒత్తులతో కానీ జిల్లేడు ఒత్తులతో కానీ దీపారాధన చేసి ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః. శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన అత్యంత శక్తివంతమైన మంత్రం. ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా, అప్పుల సమస్యలు ఎలా ఉన్నా ఆ సమస్యల నుంచి బయటపడటానికి, ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ ఖర్చుల నుంచి బయటపడటానికి ఇంటి యజమాని ఈరోజు దీపారాధన చేశాక ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. అలాగే ఈ రోజు నుంచి ప్రారంభించి మండలం రోజుల పాటు ఒక దీక్షలాగా రోజు ఈ మంత్రాన్ని పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి స్థిరలక్ష్మి మిమ్మల్ని అనుగ్రహించి ధనపరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగింపజేస్తుంది. అలాగే శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా ఈరోజు పసుపు కొమ్ముల పూజ చేస్తే లక్ష్మీదేవి సంపూర్ణంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ముందుగా పసుపు కొమ్ములు కొన్ని తీసుకుని ఆ పసుపు కొమ్ములు ఒక దండలాగా తయారు చేసి గృహంలో శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటానికి ఆ పసుపు కొమ్ముల దండ అలంకరించాలి. ఆ తర్వాత పసుపు కొమ్ములు ఒక పళ్ళెంలో ఉంచి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అంటే లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలు చదువుతూ ఒక్కొక్క పసుపు కొమ్ము లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి లక్ష్మీ పూజ చేయాలి. నూట ఎనిమిది పసుపు కొమ్ములతో లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ లక్ష్మీదేవిని పూజించి ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి లక్ష్మీదేవికి క్షీరాన్నం నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత ఇంట్లో మహిళలు ఎవరైనా ముత్తైదువను గృహానికి పిలిచి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి ఆ తాంబూలంలో క్షీరాన్నం కూడా ఉంచి వాయనం ఇవ్వాలి. ఇలా చేస్తే జన్మ జన్మల దారిద్ర్య బాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు. శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవికి చేసే పసుపు కొమ్ముల అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అదేవిధంగా శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే గంధం రాసిన మారేడు దళాలతో కానీ పద్మపుష్పాలతో కానీ లక్ష్మీదేవి చిత్రపటానికి పూజ చేయాలి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో మారేడు మొక్క నాటి రండి, లేదా మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి మారేడు చెట్టు దగ్గర నీళ్లు పోసి మారేడు చెట్టు దగ్గర దీపం పెట్టి శ్రీవృక్షాయై శ్రీనివాసాయై నమః అని జపించుకుంటూ మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేసి రండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అదేవిధంగా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే తామర గింజల మాలికను శ్రావణమాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా మెడలో ధారణ చేయండి. లేదా శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటానికి తామర గింజల మాలికను అలంకరించి లక్ష్మీ విమల మంత్రం లక్ష్మీ కమలవాసిని అయి స్వాహ వీలైనన్ని సార్లు పఠించండి. దీనివల్ల కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనేక మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవటానికి ఇది విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఈరోజు గోవుకి ఏదైనా ఆహారం తినిపించటం, అలాగే మూగజీవాలకు ఆహారం వేయటం ద్వారా కూడా మీకున్న జాతక దోషాలన్నీ తొలగింపజేసుకొని లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే లక్ష్మీదేవికి అంగార గంధం అంటే ఎంతో ప్రీతిపాత్రం. ఈరోజు అంగార గంధాన్ని లక్ష్మీదేవి చిత్రపటానికి అలంకరించి కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమ అంటే చంద్రతో లక్ష్మీదేవిని అర్చన చేయటం ద్వారా కూడా లక్ష్మీదేవి సంపూర్ణంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీ విగ్రహం ఉన్నవాళ్ళు వట్టివేళ్లు కలిపిన జలాలతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయాలి. శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా ఇలా ప్రత్యేకంగా లక్ష్మీదేవిని అర్చన చేయటం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శ్రావణమాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవటానికి ఈ రోజు నుంచి ప్రారంభించి మండలం రోజుల పాటు ప్రతిరోజు ఇంటి యజమాని జపించుకోవాల్సినటువంటి లక్ష్మీ మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః. మంత్రజపం చేయండి, లక్ష్మీ కటాక్షానికి సంపూర్ణంగా పాత్రలు కండి. మరొక్కసారి bhakthi tv ప్రేక్షకులందరికీ పదిహేడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ bhakthi tv ఇలాగే మిమ్మల్ని అందరినీ రాబోయే కాలంలో అద్భుతమైనటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలతో మిమ్మల్ని అలరిస్తుందని తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.